అది మాది ఇంతకుముందు పెద్దలు సార్ అది. ఆయన ఇంతకుముందు దొంగతనంగా ఒక ఇరవై సెంట్లు ఎక్కించుకున్నారు సార్. ఆయన ఏకిసుకొని ఆయన కోర్టుకు పోయి ఆయన స్టేషన్ పోయినారు సార్. పోయినా కూడా మేము ఎంఆర్ఓని అడిగితే వాళ్ళు సంతకం పెడతారు ఏం సార్, వాళ్ళు సంతకం పెడతారంటే పెట్టలేము, పెట్టుకోకుండా దానికే మీకు ఎక్కలేదన్నారు సార్. ఊర్లో ఎవరన్నా అడగండి సార్, అది జారి అది అంతా మొత్తం పొలం అంతా మాదే సార్ అది. ఇంతకుముందు మేము బండ్లు పా పా పాపించండి సార్, ఆ బండ్లు తీసింది సార్. ఇప్పుడు ఇన్ని దినాలు మీరు ఏం చేశారు? నన్ను బండ్లు మాట్లాడు సార్. బూట్ మాట మాట్లాడే తలకల్లా నా నుండి కలిసి ఏ వాళ్ళని అందరినీ ఏ వద్దు నా జగాలను ఏం చేసే పోద్దండి అంటే ఏ ఏం చేస్తారు వాడు ఏం చేస్తారు చెప్పు, ఏ తీయండి రా ఓకే తీయండి అంటే వాళ్ళని రెచ్చగొట్టినారు సార్. రెచ్చగొడతారు వాడు గడవ తీసుకుని వేసుకుని వచ్చేటప్పుడు నన్ను పట్టుకున్నాను సార్. పట్టుకున్నప్పుడు మా అమ్మ మా నాయన నాకు అడ్డం వచ్చినారు సార్. వాళ్ళని అడ్డం వచ్చినప్పుడు ఏం సార్ నేను కిందకి పడినాను సార్. నా ఒంట్లో చైన్ తీసుకున్నారు సార్ వాళ్ళే, శివశంకర్ రెడ్డి అనేవాడే నా చేతిలో పట్టుకున్నారు సార్. ఏం సార్ అయినాక మా అమ్మ మా నాయన వాళ్ళ పెళ్ళంతానే బిడ్డతానే మెత్త కొట్టించింది సార్. కొట్టించినాడు. ఏ అది నేను నోటికి వది వది చిట్టి బుజ్జి వడి అది నేను నోటికి కొళ్ళు కొల్రి చంపండి అంటే కళ్ళన మాట్లాడారు సార్. మా నాయన కూడా కొట్టే సార్. కొట్టి ఆయన వద్దులే వెళ్తున్నా ఇంతమంది ఉండరు కదా మనతో వెళ్ళాలి అని చెప్పి ఆదానికి వస్తే ఇక్కడ స్టేషన్కి రిపోర్ట్ ఇచ్చాక వస్తాం. రిపోర్ట్ ఇచ్చాక వస్తే సార్ ఏమన్నా మేము పోయి కనుక్కొని వస్తామంటున్నారు సార్.
అక్కడ మీ పైన ఘర్షణ చేసింది ఎవరన్నా?
టీడీపీ సార్, వాళ్ళ పేరు Shivashankar Reddy sir, Satyanarayana Reddy, C Gireddy sir, Raju, Yesu, Anandaraju వాళ్ళందరూ సార్.
మీకు ఎంతమందికి గాయాలయ్యాయి?
ముగ్గురు సార్. మా అమ్మకి నొడలు పోయినా సార్, మా నాయన మెత్త కొట్టినా సార్, నాకు బెన్ని చింపి చైనా లాక్కున్నారు సార్.